రాష్ట్రంలో వీరందరికీ కూడా 90 కోట్లు విడుదల చేసిన ప్రభుత్వం. అవును, వీరందరికీ కూడా 90 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ మీరు చూసుకుంటే చేనేత కార్మికుల్లో పొదుపు మరియు భద్రతా భావాన్ని పెంపొందించేందుకు ప్రవేశపెట్టిన నేతన్నకు చేయూత పథకానికి సంబంధించి గత ప్రభుత్వం బకాయిలు పెట్టిన నిధులతో పాటు ఎలాంటి బకాయిలు లేకుండా ముఖ్యమంత్రి చొరవతో ఏక మొత్తంగా 90 కోట్లను విడుదల చేశామని తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారు. ఈ పథకం 2021 సెప్టెంబర్లో ప్రారంభమైందని, ఈ నెలాఖరుతో ముగియనుందని పేర్కొన్నారు. ప్రభుత్వం విడుదల చేసిన ఈ నిధుల ద్వారా 36,133 మంది చేనేత కార్మికులకు లబ్ధి పొందుతారని చెప్పారు. ఈ పథకంలో చేనేత కార్మికులు, అనుబంధ కార్మికులు తమ నెలసరి వేతనంలో 8% వాటా జమ చేస్తే ప్రభుత్వం తమ వాటాగా 16% మొత్తాన్ని పొదుపు ఖాతాలో జమ చేస్తుందని వెల్లడించారు. ఈ మొత్తాలను వడ్డీతో సహా 3 సంవత్సరాలు గడువు కాలం పూర్తి కాగానే లబ్ధిదారులకు చెల్లింపులు అయితే జరుగుతాయన్నారు. ఈ పథకం ద్వారా ఒక్కొక్క చేనేత కార్మికుడు 3 సంవత్సరాలు గడువు పూర్తి కాగానే వడ్డీతో సహా సుమారుగా 60,000 నుంచి 1,29,000 వరకు లబ్ధి పొందగలరని ఈయన అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఈ పథకానికి సంబంధించి చెల్లింపులు అయితే చేయడం అయితే జరిగింది. సో తొందరలో టైం అయితే అయిపోయిన తర్వాత వారి డబ్బులు అయితే వారికి అయితే వడ్డీతో సహా చెల్లించడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.